TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉందంటే ధనస్థానంలో కేతువు, మరి లాభంలో రవిబుధ శుక్రులు, రాజ్యస్థితిగతుడైనటువంటి గురుడు, భాగ్యంలో చక్కగా కుజుడు జూన్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి, అష్టమ రాహువు, సప్తమ శని. ఈ గ్రహస్థితి వలన భార్యాభర్తల మధ్య వివాదాలు, వితండ వాదాలు ఎక్కువగా చేసుకుంటారు. అమెరికాలో మరి చాలా సీనియారిటీ ఉండి ఇరవై ముప్పై సంవత్సరాలు ఉద్యోగాలు చేస్తున్నటువంటి వైఫ్ అండ్ హస్బెండ్స్ కూడా పేదవాళ్ళకి దానం చేయాలా, ఇద్దరు కలిసి కష్టపడి అనేటటువంటి స్పృహని మర్చిపోయి కొట్లాట్లు, చిల్లి గజ్జాలు పెట్టుకుంటూ ఈ వారమంతా కూడా కొట్టుకు చేస్తారు. వీళ్ళ వల్ల ఏ విధంగా దేశానికి కూడా ఏ విధంగా ఉపయోగం లేదు. పేదవాళ్ళకు ఉపయోగపడినటువంటి జీవితమే వ్యర్థం అనేటటువంటి విషయాన్ని ఈ వారంలో మీరు తెలుసుకుంటారు. అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి చక్కగా మీకు వృత్తి రాణింపు ఉంటుంది. ప్రమోషన్స్ రాకపోయినా చక్కగా మనశ్శాంతి, వర్క్లోడ్ అనేటటువంటి చాలా ఎక్కువగా ఉంటుంది. వర్క్లోడ్ వల్ల మానసికంగా చాలా టెన్షన్ ఫీల్ అవుతూ ఉంటారు. తెలి foolish foolish friend is more dangerous than a wise enemy అనేటటువంటి నగ్న సత్యాన్ని తెలుసుకుంటారు. ఫూలిష్ ఫెలోస్తో తిరగడం వల్ల మీరు సమస్యల్లోకి ఇరుక్కుపోవడం అనేటటువంటిది ఈ వారంలో జరుగుతుంది. అలాగే మీ పిల్లల పట్ల అధికమైనటువంటి శ్రద్ధను చూపించడం, దానివల్ల అనవసరమైనటువంటి టెన్షన్లు తెచ్చుకోవడం, ఈ సీటా, ఆ కాలేజా, ఈ కాలేజా అని ఇట్లా రకరకాలుగా అనే అవన్నీ కూడా అనవసరమైనటువంటి విషయాలన్నీ తర్వాత లేటుగా తెలుసుకుంటారు. పిల్లల కోసం విపరీతంగా ఖర్చు పెడతారు డబ్బులు, కౌన్సిలర్లను పెట్టి, ట్యూషన్లు పెట్టి ఇట్లా. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో సింహరాశి విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుతారు, మార్కులు బ్రహ్మాండంగా వస్తాయి. ఒకటేంటంటే భ్రమల్లో భ్రమల్లో విహరింపజేస్తూ ఉంటాడు. అలాగే సింహరాశి వాళ్ళకి చిన్న చిన్న దొంగతనాలు చేయాలనిపిస్తూ ఉంటుంది. రాహు చేత దొంగతనము, మాయా, జూదము, బెట్టింగ్స్ ఇలాంటి విషయాల్లోకి వెళ్ళి నష్టపోవడానికి, నష్టపరచడానికి రాహు కాసుకొని కూర్చున్నాడు. కాబట్టి బెట్టింగ్స్ జోలికి వెళ్ళకండి. షేర్స్ అండ్ కమోడిటీస్ ఇలాంటి బిజినెస్ల జోలికి వెళ్ళకండి, దెబ్బతింటారు. అయితే ఈ యొక్క హోటల్ ఇండస్ట్రీస్, ఈ యొక్క బట్టల వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళకి బాగుంది. మీడియాల రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి బాగుంది. సినీ సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్న వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. సినిమాలన్నీ కూడా సక్సెస్ అవుతాయి మీరు తీసినవి.
రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి, శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి. అలాగే బగలాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇంట్లో జరిపించుకోండి. ఆ పురోహితుడు చెప్పాడు, ఈ పురోహితుడు చెప్పాడు కాదు, మొత్తం సైంటిఫిక్గా వెళ్ళాలి మీరు. కాబట్టి ఈ యొక్క రేషనల్గా లాజికల్ కన్సిస్టెన్సీతో వెళ్తేనే మీకు సక్సెస్ అనేటటువంటిది వస్తుంది. ఈ విధంగా ఓం శనేశ్వరాయ నమః అనే మహామంత్రంతో మీరు ఈ వారమంతా కూడా జపం చేసుకోండి.